తెలుగు సినిమా కథల్లో కెరటాలు ఎగిసిపడుతున్నాయి. దర్శకుల మనసులో ఊహలు ఉప్పెనలా ఉప్పొంగుతున్నాయి. సముద్రం రారమ్మని పిలుస్తుంది. అందుకే పెన్ను పట్టుకొని అలల నేపథ్యంలోనే కథలను అల్లేస్తున్నారు. ఈ మధ్య టాలీవుడ్లో సీ బ్యాక్ డ్రాప్ కథలకు డిమాండ్ పెరిగింది. ఈ తరహా కథలకు ఉన్న పళంగా క్రేజ్ రావడానికి కారణమేంటి?
టాలీవుడ్తో సముద్రం మాట్లాడుతుందిప్పుడు. మన దర్శకులు కూడా ఆ అలలతోనే ప్రేమలో పడిపోయారు. మరీ ముఖ్యంగా ఉప్పెన నుంచి సీ బ్యాక్డ్రాప్ సినిమాలకు గిరాకీ పెరిగింది. అందులో హీరో జాలరి. గతేడాది మెగాస్టార్ సైతం వాల్తేరు వీరయ్యలో జాలరిగానే కనిపించారు. దానికి మాఫియాను కలిపి రొటీన్ కథతోనే 230 కోట్ల రూపాయలు వసూలు చేశాడు వాల్తేరు వీరయ్య. తాజాగా జూనియర్ ఎన్టీఆర్ దేవర సైతం పూర్తిగా సముద్రం నేపథ్యంలోనే వస్తోంది. ఈ సినిమా కోసం గ్రాఫిక్స్లో ఒక సముద్రాన్ని సృష్టిస్తున్నారు విఎఫ్ఎక్స్ టీమ్. దీని కథ మొత్తం కూడా సీ బ్యాక్డ్రాప్లోనే సాగుతుంది. కోస్టల్ ల్యాండ్స్లోనే కథ అంతా ఉంటుందని కొరటాల ఇప్పటికే చెప్పారు కూడా. హాలీవుడ్ టెక్నీషియన్స్ దేవర కోసం పనిచేస్తున్నారు. తాజాగా రిలీజైన ఫస్ట్ లుక్లోనూ తారక్ సముద్రం మధ్యలో ఓడలో కనిపిస్తున్నారు. నాగచైతన్య తండేల్ సైతం సముద్రం బ్యాక్డ్రాప్లోనే వస్తోంది. గుజరాత్లో జరిగిన రియల్ ఇన్సిడెంట్ ఆధారంగా చందు మొండేటి ఈ కథని రాసుకున్నారు. ఇందులో చైతు బోట్ డ్రైవర్గా కనిపిస్తున్నారు. Highly emotion plus action fact love స్టోరీగా ఇదొస్తుంది. సాయి పల్లవి ఇందులో హీరోయిన్. గతంలో చైతు చందు కాంబినేషన్లో ప్రేమం, సవ్యసాచి సినిమాలు వచ్చాయి.